నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని పేద అల్పాదాయ వర్గాలు నివసించే ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు 86 కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. పబ్లిక్ హెల్త్ మరియు మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. తాగునీటి పంపిణీ నిర్వహణకు పైప్ లైన్లు మరియు నూతన ట్యాంకుల నిర్మాణ ప్రతిపాదనలు పట్టణంలోని పెద్దవీధి, Kothapeta, Mubarak centre, Kothapeta bypass road, Goodmanpeta 13 కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ మెరుగు, సీనరైజ్ మురుగునీటి శుద్ధి ట్యాంక్ నిర్మాణానికి పైలట్ ప్రాజెక్టుకు రూపొందించిన అంచనాల ప్రతిపాదనను శాటిలైట్ మ్యాప్ నమూనా ద్వారా ఎమ్మెల్యే రాముకు వివరించారు. ఈ సమావేశంలో public health EEDE, municipal ME public health, municipal AED పాల్గొన్నారు.
అది రైలు మన గుడివెనపేట
పెట్రోల్ బంక్ దగ్గర సార్, అది కూడా పెట్రోల్ బంక్.
సచివాలయం దగ్గర రైల్వే నుంచి ఇప్పుడు మన రైల్వే ట్రాక్ అయితే
రైల్వే ట్రాక్ వస్తుంది అది. కాదు, రైల్వే ట్రాక్ కింద నుంచి కింద నుంచి అటు వెళ్ళి ఏది
ఈ ఎన్టీఆర్ కాంప్లెక్స్ దగ్గర నుంచి ఈ సరౌండింగ్ అంతా, ఈ చౌదరిపేట దగ్గర నుంచి ఇదంతా వాటర్ ఇలా వెళ్తుంది సార్ మనకి. ఇలా వచ్చి ఈ డ్రైవర్స్ మన ఏదైతే మంచినీటి కాలువ ఉందో
ఇది outer boundary.
Outer boundary for the scheme. దీనికి సంబంధించిన నెట్వర్క్ ఈ బ్లాక్ లోపల ఉంది.
ఈ వాటర్ అంతా మొత్తం దీన్ని కలిపి ఈ అవుట్ డ్రైన్ నుంచి ఇలా వచ్చి
According to the contour it will come like this.
Fall ground fall.
Ground fall అయితే ఇటే ఉంటుంది.
ఇప్పుడు ఏంటి
సరే, మీకు ఐడియా వచ్చింది కదా.
ప్లస్ 4 MLD ఉంది సార్. అది కాకుండా 12 MLD already plant construction ఉంది సార్, అది అయిపోయింది. వాటికి ఏంటంటే మనకి రా వాటర్ PSC 600 line out ఉంది సార్. అయితే ఇంకో అందుకని ఇంకో లైన్ ఇప్పుడు మనకి 12 MLD కూడా రన్నింగ్ లోకి వచ్చింది కాబట్టి దానికి రా వాటర్ అక్కడి నుంచి మనకి కెనాల్కి రా వాటర్ డైరెక్ట్ ఏరేట కనెక్షన్ ఇచ్చుకుంటూ ప్లస్ ఎస్ఎస్ ట్యాంకులు కూడా రాపిడ్ ఫిల్లింగ్ టైంలో మనకి.
రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పట్ల అనుమానాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర federation founder pastor Jeevan Kumar అన్నారు. ఏలూరు నగరంలోని సత్రంపాడులో ఉన్న గెత్సేమనే సెంట్రల్ చర్చి నందు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పాస్టర్ జీవన్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్ లో నివాసం ఉండే ప్రవీణ్ పగడాల రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తూ దేవుని ప్రార్థనలు చేస్తుంటారని, విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తుండగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం బాధాకరమైన విషయం తెలిపారు. పాస్టర్ మృతి పట్ల రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని పాస్టర్ మృతి పట్ల అనుమానాలను నివృత్తి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో Eluru city assembly pastor association Chikkala Joseph, పలువురు పాస్టర్లు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ చేయాలి, దర్యాప్తు చేయాలి.
We want justice. We want justice.
Andhra Pradesh pastors federation తరఫున మేమందరం కూడా సమిష్టిగా చేరి పగడాల ప్రవీణ్ గారి పక్షాన జరిగినటువంటి హత్య నుండే లేకపోతే యాక్సిడెంట్ అనుండే దాని గురించి మరి అనేకులకు ఉన్నటువంటి సందేశాలు, సందేహాలు, మరి రకరకాలైనటువంటి కథనాలు మనకు వినపడుతున్నాయి. అయితే మేము కోరేది ఏంటంటే మా యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున సమగ్రమైనటువంటి దర్యాప్తు కావాలి. అలాగే మరి ఇంక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వారు వారి ఆదేశాలు ఇచ్చి అధికారులకు ఇక ముందు జరగకుండా చూడాలని ప్రత్యేకమైనటువంటి మా మనవి. మరి ముఖ్యంగా జరిగినటువంటి సంగతులు చూస్తే రకరకాలుగా అది యాక్సిడెంట్ అని కొంతమంది కాదని
వెల్లడి చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరఫున, అలాగనే ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ తరఫున మరి ఈ విషయాలను మరి మేము అడుగుతున్నాం. తప్పనిసరిగా క్రైస్తవులకు, దైవ సేవకులకు, మరి చర్చెస్కు ప్రతి విధమైనటువంటి ఆరాధనలకు ఒక భద్రత కల్పించాలని మరి ప్రభుత్వానికి, అదేవిధంగా అధికారులకు మేము తెలియజేస్తూ ఉంటున్నాం. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి పట్ల ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాలన్నీ కూడా తొలగించాలని, సత్యాన్ని మరి సత్యంగానే చెప్పాలని మరి తెలియజేస్తూ ఉంటున్నాం.
సంయుక్తంగా ఏకమై నడిపించబడుతున్నటువంటి సంస్థ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ పాస్టర్స్ ఫెడరేషన్లో main line churches, independent churches కలిసి పనిచేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 45,000 మంది పాస్టర్లు సభ్యత్వం కలిగినటువంటి సంస్థ. మేము ప్రత్యేకంగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి చేస్తున్న మనం ఏమిటంటే, మైనారిటీ ప్రొటెక్షన్ బిల్ దయచేసి ఏర్పాటు చేయవలసిందిగా మేము అయిన వారు కూడా గమనించాలని మనం చేస్తున్నాం. మరొక శోచనీయమైన విషయం ఏమిటంటే, ఇంత సీన్ ఆఫ్ అఫెన్స్ జరిగినప్పుడు కూడా కనీసం ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ను భద్రం చేసేటువంటి పరిస్థితి పోలీసు వారు కనీసం ప్రాథమికమైనటువంటి చర్యలు కూడా చేపట్టకపోవటం కొంత విచారకరమైనటువంటి విషయం. నిన్న ఉదయం ఎప్పుడో జరిగితే నిన్న సాయంత్రానికి అక్కడ ఒక చిన్న తాడు కట్టడం జరిగింది. ఈలోగా అక్కడ కొంతమంది యూట్యూబ్లో వచ్చినటువంటి వీడియో దృశ్యాన్ని గమనిస్తే ఒక పెద్ద కర్ర మీద బ్లడ్ స్టేట్స్ ఉన్నాయి, రక్తం మరకలు ఉన్నాయి. కనీసం వాటిని భద్రపరచలేకపోయారు. తర్వాత బుల్లెట్ని లేపేసి నిలవబెట్టేసినట్లుగా, తర్వాత అక్కడ అన్ని పరిస్థితులు మారిపోయింది. కనీసం డాగ్ స్క్వాడ్ కూడా మరి ఏ విధంగా అందుపట్టలేకోకుండా ఎంతోమంది వందలాది మంది అక్కడ ఆ ప్రాంతాలు నడిచివేసేశారు. మరి ఇట్లాంటి పరిస్థితులు జరిగినప్పుడు పోలీసు వారు కొంచెం సహృదయంతో మరి ఎవరైనా
ఏలూరు నగరపాలక సంస్థ వార్షిక బడ్జెట్ ను 211.34 కోట్లకు ఆమోదించిన పాలకవర్గం. ప్రారంభ నిల్వగా 46.20 కోట్ల బడ్జెట్ చూపిన కార్పొరేషన్. ప్రభుత్వం నుండి వివిధ గ్రాంట్స్ రూపంలో 84 కోట్ల నిధులు వస్తాయని అంచనా వేశారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 165 కోట్ల ఆదాయం లభిస్తుందని అంచనాలు రూపొందించారు. అలాగే 2025-26 సంవత్సరానికి కార్పొరేషన్ కి సంబంధించి 199 కోట్ల ఖర్చు కాగలదని అంచనా వేశారు. వచ్చే ఏడాదికి 11.82 కోట్ల మిగులు బడ్జెట్ అంచనాలను ఆమోదించిన పాలకవర్గం. ఏలూరు కార్పొరేషన్ లో బుధవారం జరిగిన బడ్జెట్ సమావేశాల్లో పైన తెలిపిన అంచనాలను మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా పాలకవర్గం ఆమోదం.
కౌన్సిల్ సర్వసభ్య ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి గౌరవ డిప్యూటీ మేయర్లు శ్రీ పప్పు ఉమామహేశ్వరరావు గారికి, అలాగే శ్రీమతి వందనాల దుర్గా భవానీ గారికి, గౌరవ కార్పొరేటర్లకు, గౌరవ కోఆప్షన్ సభ్యులకు, గౌరవ కమిషనర్ గారికి, గౌరవ అధికారులకు, మీడియా అండ్ పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2025-26 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ఈరోజు మనం ప్రవేశపెట్టుకోబోతున్నాం. మరి ప్రారంభ నిల్వ 46,20,18,000, అలాగే జమలు 165,14,00,000 రూపాయలు. మనకు వచ్చేటటువంటి జమలు మరియు నిల్వ కలిపి మొత్తం 211,34,18,000 చూపడం జరిగింది. అలాగే ఖర్చులకు సంబంధించి 199,51,00,080 ఈది దీపములు, నీటి సరఫరా, పట్టణ ప్రణాళిక, డిపాజిట్లు మరియు అడ్వాన్స్ గ్రాంట్లకు సంబంధించి మొత్తం 199,50,85,000 రూపాయలు ఖర్చుగా చూపించుకోవడం జరుగుతుంది. అలాగే ముగింపు నిల్వ 11,82,33,000. అలాగే మన నగరపాలక సంస్థకు సమకూరు నిధులకు సంబంధించి మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారం షెడ్యూల్ కులముల వారు నివసించు ప్రాంతాలకు 16.2%, షెడ్యూల్ తెగల వారు నివసించు ప్రాంతాల అభివృద్ధికి 7.5, స్త్రీ శిశు సంక్షేమానికి 5%, మురికివాడల అభివృద్ధికి 40%, అలాగే సాధారణ ఖర్చులు 28. ఉద్యోగమైనటువంటి ఈ బడ్జెట్ ని రూపొందించుకోవడం జరుగుతుంది. మరి గౌరవ సభ్యులందరూ కూడా దీనికి సంబంధించి మీరందరూ కూడా మరి ఏదైనా డౌట్స్ ఉంటే అడిగి అందరూ కూడా ఆమోదయోగ్యంగా మీరందరూ కూడా ఆమోదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వారి అనుమతితో
ఈనాటి బడ్జెట్ సమావేశం సవరించబడిన బడ్జెట్ ప్రతిపాదనలు మరియు 2025-26 బడ్జెట్ ప్రతిపాదనలు GR number 118 March budget ప్రవేశపెట్టబడింది.
ఏలూరు నగర మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో టీడీపీ వైసీపీ కార్పొరేటర్ల మధ్య వివాదం చెలరేగింది. టీడీపీ కార్పొరేటర్ చోడ వెంకటరత్నం మాట్లాడుతూ మీరు కూర్చోండి, అధికార పక్షం చెప్తే అదే జరుగుతుంది, మీరేం మాట్లాడొద్దు అంటూ ప్రసంగం మొదలుపెట్టారు. దీంతో సభలో కొంతసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో నగర కమిషనర్ భాను ప్రతాప్ కలగ చేసుకుని వైసీపీ సభ్యులు అడిగిన దానికి సరైన వివరణ ఇచ్చారు. 24వ డివిజన్ కార్పొరేటర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలను కార్పొరేటర్ తెలియకుండానే నిర్వహిస్తున్నారని విమర్శించారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సర్వసభ్య సమావేశంలో ప్రవేశపెట్టిన తీర్మానాలను సభ్యులంతా ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఈనాటి
మేము చెప్పినట్టే జరుగుద్ది. మీరు ఉండే ఉంటేనే వెళ్ళిపోండి. కమిషనర్ గారు మీరు చెప్పండి. ఊరుకోమా? ఊరుకో.
వెళ్ళిపోవచ్చు, మేము చెప్పిందే జరుగుద్ది, మేము అధికారం ఉన్నంతసేపు. కమిషనర్ గారు మీరు చెప్పండి వివరం.
సర్వ్ చేస్తే బాగుంటుంది. గౌరవ కోఆప్షన్ సభ్యులు మాజీ డిప్యూటీ మేయర్ గారు చోడ వెంకటరత్నం గారు చెప్పిన దాన్ని మాకు ముందు గైడెన్స్ ఇవ్వండి. అది ఇస్తే మేము అది కరెక్టా కాదని చదువుకోవాలి కదా. మాకేం తెలియకుండా మీరు వివరం చెప్తే మీరు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని ఆలోచన. అది మేము సహజంగానే తప్ప రెండో కాంట్రవర్సీ విషయం కాదు దయచేసి. ఎందుకంటే
4 GTS garbage transfer stations ఆ పేరులోనే ఉందండి. ఒకసారి
గౌరవ కమిషనర్ గారికి వెళ్ళి
పూర్తిగా అర్థం చేయడం జరిగింది. ఆ యొక్క నిధుల్ని కేవలం రోడ్లు డ్రైన్లకే వాడమని చెప్పేసి అంటే గత నాయకుడు పరిపాలనలో ఒక నాయకుడి ఆధిపత్య పోరులో ఈ యొక్క గ్రాంట్ని ఇలాగ డైవర్ట్ చేయడం జరిగింది. దయవుంచి కమిషనర్ గారు దీని మీద వివరణ ఇచ్చి ఈ యొక్క గ్రాంట్లు కూడా ఈ రోజున చాలా మంది దానికి సంబంధించిన గ్రాంట్లు ఈ యొక్క రోడ్లకి డ్రైన్లకు ఇప్పుడు పెడతాం ఏంటని చెప్పేసి అని పత్రికల్లో కూడా వచ్చినాయి. దీన్ని ఎలాగైనా సరే రోడ్లకి డ్రైన్లకి 15వ ఆర్థిక సంఘం నిధులు వాడుకోవాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు యొక్క పాలకవర్గం ఎమ్మెల్యే గారు, మేయర్ గారు వీళ్ళందరూ కూర్చుని దీన్ని చేయడం జరిగింది. దీని మీద చిన్న వివరణ కూడా కమిషనర్ గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
29-41 లక్షలు, ఇంజనీరింగ్ ద్వారా 67 లక్షలు, ప్రజారోగ్యం ద్వారా 536 లక్షలు, లాభదాయకమైనటువంటి పథకాల ద్వారా 692 లక్షలు, లైటింగ్ ద్వారా 450 లక్షలు, మంచినీటి సరఫరా మరియు డ్రైనేజ్ ద్వారా 1875 లక్షలు, పట్టణ ప్రణాళిక ద్వారా 425 లక్షలు, డిపాజిట్లు మరియు అడ్వాన్సుల ద్వారా 1066 లక్షలు, గ్రాంట్లు మరియు ఇతర రుణములు ప్రభుత్వం నుంచి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు, ఇతర రుణముల ద్వారా వచ్చేటువంటి ఇన్కము 8,462 లక్షలుగా చూపించి ఈ మొత్తం మనకి ఈ సంవత్సరం బడ్జెట్ మనకు వచ్చేటువంటి ఇన్కము 16,514 లక్షలుగా అంచనా వేయడం జరిగింది. ఈ విధంగా ప్రారంభ నిల్వ మరియు ఈ సంవత్సరం వచ్చేటువంటి ఆదాయంతో కలుపుకొని మొత్తం ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి టోటల్ ఇన్కము 21,134,18,000గా మొత్తం టోటల్ ఇన్కమ్ చూపించడం జరిగింది. అదేవిధంగా ఖర్చుల విషయానికి వచ్చేసరికి మీకు ఖర్చులు పేజ్ నెంబర్
లక్షల రూపాయలు మనకి ఆదాయం వచ్చే విధంగా మరి రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్కి వచ్చేటటువంటి గ్రాంట్లు ఏదైతే అర్బన్ హెల్త్ సెంటర్స్ గ్రాంట్ కానివ్వండి, 15వ ఆర్థిక సంఘ గ్రాంట్లు, అలాగే Swachh Bharat grant, SC ST sub plan grant, SCDP grant మొదలగు గ్రాంట్లకు సంబంధించి 84 కోట్ల 62 లక్షల రూపాయలు.
ఏలూరు నగరంలో ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరు నగర మున్సిపాలిటీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. నగరంలో ప్రధాన సమస్యలైన త్రాగునీరు, నిరుపేదల ఇళ్లు, రోడ్లు, డ్రైన్ల మొదలైన సమస్యలు వెంటనే పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి బిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చిందని, అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పట్టించుకోలేదన్నారు. ఈ విధంగా నగరంలోని సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత వారం రోజులుగా ప్రజా చైతన్య యాత్రని ఏలూరు నగరంలో నిర్వహించాం. ప్రజలు అనేక రకాల బాధలు ఎదుర్కొంటున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి ఈ రోజు మున్సిపల్ కౌన్సిల్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరి ఏలూరు నగరంలో లక్షలాది మంది ప్రజానీకం జీవిస్తా ఉన్నారు. మరి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు సమస్యలే ప్రస్తుతం కూడా కొనసాగుతా ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చి 10 మాసాలు అవుతా ఉంది. మరి మీరు చేసేటువంటి వాగ్దానాలు, హామీలు ఏమవుతున్నాయో వాటిని తక్షణం అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున ఏలూరు నగరంలో అనేక ప్రాంతాల్లో మంచినీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వేసవకాలం ప్రారంభమైంది. రానున్న కాలంలో మరింత తీవ్ర ఇబ్బందులు పడతారు ప్రజలు. తక్షణమే ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించే విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. అలాగే అనేక ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీలు లేక ప్రజలు బాధలు పడతా ఉన్నారు. తక్షణమే రోడ్లు, డ్రైనేజీలు నిర్మించేటువంటి విధంగా ప్రణాళిక రూపొందించాలని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే కుమారరేవులు ఈ రోజు నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి ఈ రోజు ఇళ్ల పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. అలాగే అక్కడ కొంతమంది ప్రజలకి మంచినీటి సౌకర్యం కూడా అందట్లేదు. అలాగే వెంకటాపురంలో ఇవాళ పంచాయతీ పరిధిలో కూడా మంచినీటి సమస్య అనేటువంటిది ఉన్నది. ఇలాగ అనేక ప్రాంతాల్లో ఈ రోజున ప్రజలు తీవ్రమైనటువంటి బాధలు, ఇబ్బందులతో ఉన్నారు. తక్షణమే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున ఏలూరు నగరం లక్షల మంది ప్రజలు నివసిస్తా ఉన్నారు. మరి ఇటువంటి నగరానికి సరిపడా ప్రణాళికను కూడా ఈ రోజున మరి ప్రజాప్రతినిధులు, పాలకవర్గం రూపొందించి ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని చెప్పి అడుగుతున్నాం. అలాగే ఈ రోజున టిడ్కో గృహాలనే గతంలో 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంగా నిర్మించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టాడు. మరి ఇప్పటికైనా సరే పూర్తయినటువంటి గృహాలు ఏమవుతున్నాయో వాటన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసి మీరు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం ఆ గృహాలన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతాం. అలాగే పెన్షన్లు ఈ రోజు అనేక మందికి వృద్ధాప్య, వితంతు, వికలాంగ పెన్షన్ల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాకు పెన్షన్లు ఇస్తారని చెప్పి ఆశగా ఎదురు చూస్తా ఉంటే మరి 18 మాసాల కాలంలో ఎక్కడా కూడా కొత్త పెన్షన్ ఇవ్వాల. తక్షణమే కొత్త పెన్షన్లు ఇవ్వాలి. ఆ రకంగా అర్హులందరూ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి అడుగుతున్నాం. ఈ ప్రజా సమస్యలు ఏమవుతున్నాయో ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీగా రానున్న కాలంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మావుళ్ళమ్మ దేవాలయంలో ఈ రోజు హుండీ తెరిచి లెక్కించగా 30 రోజుల కాలానికి వచ్చిన ఆదాయ హుండీల ద్వారా మొత్తం 21,06,063 అక్షరాల 21,06,063 రూపాయలు, బంగారం 38 గ్రాములు, 500 మిల్లీలు వెండి, 120 గ్రాములు మరియు పలు దేశంలో విదేశీ కరెన్సీ అమ్మవారికి హుండీల ద్వారా సమర్పించుకున్నారు. ఈ లెక్కింపులో ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ, తనిఖీదారి వారు వి వెంకటేశ్వరరావు, ఈవో దండు కృష్ణంరాజు మరియు కారూరి వైశ్య బ్యాంకు సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది పాల్గొన్నారని ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేశారు. మత సామరస్యానికి ఇఫ్తార్ విందు ప్రతీక అని మహమ్మద్ ప్రవక్త ప్రబోధాలను నేటి సమాజానికి ఎంతో అవసరమని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. శాసనసభ్యులు రోషన్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం చింతలపూడి జమియా మసీదులో ముస్లిం సోదరులకు పవిత్ర రంజాన్ నెల ఉపవాస దీక్ష విరమణ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన సందర్భంగా ముఖ్య అతిథిగా ఇఫ్తార్ విందులో పాల్గొన్న సందర్భంగా ఆయన ముస్లిం సోదరులను ఉద్దేశించి మాట్లాడారు.
ఏలూరులో దారుణం జరిగింది. డిశ్చార్జ్ చేసిన 24 గంటల్లోనే పేషెంట్ మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్న బంధువులు. ఏలూరు పడమర వీధికి చెందిన గంటా రామకృష్ణ విజయ హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసిన ఒక రోజులోనే మృతి చెందాడు. ఇతనికి 4 రోజుల క్రితం స్టెంట్ వేసిన రితీష్ హార్ట్స్ కేర్ డాక్టర్లు ఆరోగ్యశ్రీలో వైద్యం చేసి అదనంగా 20,000 వసూలు చేసిన హాస్పిటల్ నిర్వాహకులు. మంగళవారం డిశ్చార్జ్, బుధవారం మృతి చెందిన రామకృష్ణ బుధవారం ఉదయం అపస్మారక స్థితిలోకి వెళ్లగా హాస్పిటల్లోకి తీసుకొచ్చిన బంధువులు. హాస్పిటల్లోకి వెళ్లిన తర్వాత రామకృష్ణ మృతి చెందాడని బంధువులకు తెలిపిన హాస్పిటల్ వైద్య సిబ్బంది. దీంతో బంధువులు హాస్పిటల్ వద్ద మృతుని కుటుంబానికి న్యాయం చేయాలి అంటూ ఆందోళన చేపట్టారు.
మీరు అనలేదేమో.
పోనీ అలాగే
డాక్టర్ గారే అడిగారు, ఎవరు ఉన్నారమ్మా మాట్లాడేవాళ్ళు, పిలిపించండి, మీకు అర్థం కాకపోతే వాళ్ళు వివరంగా చెప్తారు.
చేసేది.
మీకు తెలుసా ఉంటలేదన్న విషయం?
ఎన్ని రోజులు ఉంచుతారు? కార్డియో కస్టమర్ కన్జ్యూమర్ ఆపరేషన్ అయ్యాక ఎన్ని రోజులు ఉంచుతారు?
8 రోజులు ఉంచారండి.
తీసుకొస్తే ఊళ్ళు ఇద్దరు ఉన్న మనిషి ఇంటికి వెళ్తుంది, ఆపరేషన్ అయితే 55% అని చెప్పారు. సార్ చెప్పారు, విన్నారు కదా మాట, విన్నారు ఓకేనా? అన్నప్పుడు ఆపరేషన్ చేయాలి మేము అట్లా చేశారు. చేసిన తర్వాత
పొద్దున్న వచ్చాము. ఇక్కడ కాకరపాటిన ఇప్పుడు వచ్చి రెస్పెక్ట్ లేదు.
డాక్టర్ గారు బయటికి రావాలి, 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 రావాలి. మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. ఎన్న డాక్టర్ గారు బయటికి రావాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. జరిగేదాకా ఇక్కడే కూర్చుంటాం మేము. విజయ హాస్పిటల్ తీసుకొచ్చామండి. చాలా ఘోరం జరిగిందండి ఇక్కడ. అదేంటంటే డాక్టర్ గారు ఇప్పుడు దాకా బయటికి రాలేదు, మాకు సమాధానం కూడా చెప్పలేదండి ఇక్కడ. సమాధానం కాదు కదా, బయట వాళ్ళు చూస్తున్నారండి. మాకు చాలా దారుణంగాను మాకు అసలు సమస్య సపోర్ట్ కూడా చేస్తారు ఎవరండి ఇక్కడ. ఎవరిని అడిగినా డాక్టర్ గారు బయటికి రావడం కానీ అసలు సపోర్ట్ చేస్తాం, చాలా దారుణంగా ఉందండి ఇక్కడ.
ఎప్పుడు వేసారు స్టంట్? ఎప్పుడు వేసారు చెప్పండి ఒకసారి.
బుధవారం నాడు వేసాం, బుధవారం నాడు వేసాను స్టంట్. బుధవారం వేస్తే నిన్న లక్షవారం బుధవారం అంటే నిన్న నన్ను తీసి రీఛార్జ్ చేశారండి. నన్ను రీఛార్జ్ చేశాక ఇంటికి వెళ్ళారండి. ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేసి బాగా కూర్చున్నాడు అండి. వెంటనే అలా జరిగిందండి. హాస్పిటల్ తీసుకొచ్చాను.
ఏం జరిగింది?
స్ట్రోక్ అని వచ్చిందండి. మళ్ళీ ఏదో చెప్తున్నారండి వాళ్ళు, మాకు సమాధానం ఏం చెప్పలేదండి. ఏంటంటే మా తప్పలేదని చెప్తున్నారు అంతేనండి. ఒకటే మాట, అన్ని శుభ్రంగా చూసాం మా తప్పలేదంటున్నారు కానీ అసలు ఏంటి అలా జరిగిందంటే సమాధానం చెప్పలేదండి. సమాధానం చెప్పలేదండి మాకు అసలు ఏమీ. డాక్టర్ గారు వచ్చేదాకా మేము ఇలాగే కూర్చుంటాం. ఎన్ని రోజులైనా సరే, ఎన్ని కోట్లైనా సరే ఇలాగే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగేదాకా ఇలాగే కూర్చుంటున్నాం. అది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.